హాయ్, నమస్తే. టీడీపీలో వివాదాస్పద ఎమ్మెల్యేగా కొలికపూడి ముద్రపడుతున్నారు. నిజానికి ఆయనకి అమరావతి ఉద్యమ నేపథ్యం లేకపోతే ఆయనకి టీడీపీలో ఎమ్మెల్యే సీటు కాదు కదా, కనీసం సర్పంచి స్థానం కూడా దక్కే అర్హత అయితే ఆ వ్యక్తికి లేదు. కేవలం అమరావతి ఉద్యమ సమయంలో తన వాయిస్ బలంగా వినిపించడం, చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పడటంతో ఆయనకి తిరువూరు నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇప్పించారు. టీడీపీ హావాలో ఆయన గెలిచాడు. అయితే వచ్చిన అవకాశాన్ని ఆయన సద్వినియోగం చేసుకోవటం పక్కన పెడితే టీడీపీలోనే వివాదాలు సృష్టిస్తూ టీడీపీకి వ్యతిరేకంగా ఒక రకమైన నిరసన కల వినిపిస్తున్నాడు. ఇప్పటికే ఆయన మీద అనేక వివాదాలు ఉన్నాయి. ఒక సమావేశంలో రైతులను కుక్కలతో పోలుస్తూ కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. ఆ తర్వాత తన మీదే హత్యా ప్రయత్నం జరిగిందని, దాని మీద విచారణ చేయాలని, తనకు న్యాయం చేయాలంటూ ఎమ్మెల్యేగా ఉంటూ ప్రభుత్వం మీద ధర్నాకి దిగిన వ్యక్తి kolikapudi Srinivas గారు. తర్వాత ఒక గ్రామానికి వెళ్ళి అక్కడ ఒక వివాదంలో చిక్కుకొని ఆ తర్వాత పార్టీ క్రమశిక్షణ సంఘం నుంచి పిలుపు అందుకొని తన వివరణ కూడా ఇచ్చుకోవాల్సిన పరిస్థితి kolikapudi Srinivas గారికి వచ్చింది. సరే, అవన్నీ అయిపోయావి. అవన్నీ పక్కన పెట్టిన తర్వాత సరే తన పార్టీకి తాను అభివృద్ధి కార్యక్రమాలు పాలు పంచుకుంటూ నియోజకవర్గ అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతాడు అనుకుంటే అవన్నీ పక్కన పెట్టేసి రీసెంట్ గా మరో వివాదంలో తలదూర్చాడు. తలదూర్చడమే కాదు, ఏకంగా అధిష్టానానికి ఒక అల్టిమేట్ జారీ చేశారు. 48 గంటల్లో తనకు న్యాయం జరగకపోతే, తను చెప్పిన సమస్యకు పరిష్కారం దొరకపోతే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానంటూ ఒక హెచ్చరిక లాంటిది పంపించారు. అదేమిటంటే, ఒక గిరిజన మహిళ తిరువూరు నియోజకవర్గానికి సంబంధించిన ఒక కీలక నేత రమేష్ రెడ్డి అనే వ్యక్తి తనతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని తనకు న్యాయం చేయాలని ఆ గిరిజన మహిళ ఎమ్మెల్యేకి మొరపెట్టుకుంది. దీంతో ఆ ఎమ్మెల్యే ఈ విషయాన్ని అధిష్టానానికి ఫిర్యాదు చేసి ఆ రమేష్ రెడ్డి మీద చర్యలు తీసుకోవాలని కోరటం జరిగింది. ఆ చర్యలు తీసుకోకపోతే 48 గంటల్లో అతని మీద ఎలాంటి యాక్షన్ తీసుకోకపోతే నేను రాజీనామా చేస్తానంటూ వీధికి ఎక్కాడు tiruvuru MLA Kolikapudi Srinivas గారు. నిజానికి ఏ పార్టీలైనా సరే ఇలాంటి చిన్న చిన్న ఆరోపణలు కావచ్చు, ఇలాంటి సంఘటనలు జరుగుతుంటాయి. అలాంటప్పుడు వాటిని అధిష్టానం ఫిర్యాదు చేసి క్రమశిక్షణ సంఘంతో మాట్లాడి ఒకవేళ ఎవరి మీద అయితే ఆరోపణలు వచ్చాయో అవి నిజమైతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకునేలాగా పని చేయించుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అంతేగాని ఇలా బయటకు ఎక్కి మీడియాకి ఎక్కి ఏకంగా అధిష్టానానికి ఒక అల్టిమేట్ జారీ చేయడం అనేది సరైన విధానం అయితే కాదు. ఇప్పటికే kolikapudi Srinivas మీద చాలా అంటే చాలా ఆరోపణలు వచ్చాయి. టీడీపీ అధిష్టానం కూడా అతని మీద చాలా అంటే చాలా ఆగ్రహంగా ఉంది. అని చెప్తున్నట్లు 48 గంటల్లో సమస్య పరిష్కారం కాకపోతే నేను రాజీనామా చేస్తాను అంటున్నాడు. సరే, నిజంగానే ఆయన రాజీనామా చేస్తే కేవలం 48 సెకండ్లోనే ఆ రాజీనామా అప్రూవ్ చేయడానికి కూడా టీడీపీ అధిష్టానం సిద్ధంగా ఉంది. kolikapudi Srinivas గారికి తెలుస్తుందో లేదో కానీ ఆయనకి ఇవే మొదటి ఎన్నికలు, ఇవే చివరి ఎన్నికలు. మరొకసారి ఆయనకి టికెట్ ఇచ్చే అవకాశం అయితే టీడీపీ పార్టీలో లేదు. టీడీపీని కాదని ఆయన ఏ పార్టీకి వెళ్ళలేడు అనేది పక్కన పెడితే కనీసం ఆయన్ని ఏ పార్టీ కూడా దగ్గరికి చేర్చుకోదు. కేఏపాల్ లాంటి వాళ్ళు ఒకలా తీసుకొని ఆదరిస్తారేమో కానీ జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, వీళ్ళెవరు కూడా kolikapudi Srinivas లాంటి వ్యక్తిని దగ్గరికి రానిచ్చే అవకాశం లేదు. ఇవన్నీ కొలికపూడి గారికి తెలియని విషయాలైతే కాదు. తెలిసి కూడా ఆయన ఈ విధంగా ఎందుకు ప్రవర్తిస్తున్నాడో మరి అర్థం కావడం లేదు. అమరావతి ఉద్యమం నేపథ్యంలో అతను వెలుగులోకి వచ్చాడు కాబట్టి ఎమ్మెల్యే సీటు తగ్గింది. ఒక రకంగా ఆయన హావా అయితే నడుస్తుంది. నిజానికి ఆ అమరావతి ఉద్యమం అనేది లేకపోతే ఆయన ఎక్కడ ఉండేవాడు కూడా తెలియదు. ఇంకో విషయం, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి ఇక రాబోయే రోజుల్లో అమరావతి ఉద్యమాలు అంటూ ఉండవు, అమరావతి దీక్షలు అంటూ ఉండవు. కాబట్టి ఈయన kolikapudi Srinivas గారు ప్రస్తుత పరిస్థితిని బేజరు వేసుకొని తన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవటం, తన ఎదుగుదల మీద దృష్టి పెడితే బాగుంటుంది. అది వదిలేసి ఇలా అనవసరమైన విషయాలు జోలికి వస్తే మాత్రం అతని కెరీర్కి ఇవే చివరి ఎన్నికలని చెప్పక తప్పదు.